సంతనూతలపాడు నియోజకవర్గం పెర్ణమిట్ట గ్రామంలో పీర్లమాన్యం, క్రిస్టియన్ పాలెం,వడ్డీపాలెం, శాంతినగర్ లలో వైద్య ఖర్చుల నిమిత్తం ఇరవై ఏడు మంది లబ్ధిదారులకు పదమూడు లక్షల యాభై రెండు వేల రూపాయలు ముఖ్యమంత్రి సహాయ నిధి(CMRF) కింద మంజూరైన చెక్కులను లబ్ధిదారుల ఇంటికి వెళ్లి అందజేసిన సంతనూతలపాడు నియోజకవర్గ శాసనసభ్యులు గౌరవ శ్రీ బిఎన్ విజయ్ కుమార్. ఈ కార్యక్రమంలో నియోజకవర్గ జనసేన పార్టీ సమన్వయకర్త కందుకూరి బాబు, మండల పార్టీ అధ్యక్షులు మద్దినేని హరిబాబు, వర్కింగ్ ప్రెసిడెంట్ అబ్బూరి శ్రీనివాస్, సెక్రటరీ రావులపల్లి సురేష్, అరికట్ల సుమతి, వాసేపల్లి వెంకటేశ్వర్లు రెడ్డి, వివరం గోవింద్, పత్తిపాటి వెంకటేశ్వర్లు, కొల్లా మహేష్, ఏఎంసీ డైరెక్టర్ తెళ్ళ వెరమ్మ, సిరిపురపు చైతన్య, కరిచేటి శ్రీనివాసరావు, దాసరి కోటేశ్వరరావు, తెళ్ళ చిన్న, అట్లూరి బ్రహ్మయ్య, పత్తిపాటి శ్రీనివాసరావు, తిరుపతి స్వామి, మల్లవరపు రామకృష్ణారెడ్డి, తన్నీరు వెంకట్రావు, కైలా శ్రీనివాసరావు, పెనుబోతు బ్రహ్మయ్య, అనిల్, కల్లూరి వెంకటేశ్వర్లు, బత్తుల శ్రీనివాసరావు, మాలగా వెంకట్రావు, వాసు, షైక్ అమానుల్లా మరియు తదితరులు పాల్గొన్నారు.